Pulivendula శాసనసభ్యుడు జగన్ రెడ్డి మానసిక పరిస్థితి సరిగా లేదని, ఆయన గంజాయి బ్యాచ్ ఉన్మాదాలు బెట్టింగ్లకు పాల్పడి నేరగాళ్లతో సమావేశమవుతున్నారని రాష్ట్ర రెవెన్యూ స్టాంపులు అలాగే రిజిస్ట్రేషన్ల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తీవ్రస్థాయిలో విమర్శించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటే జగన్ రెడ్డిలో ఉన్న ఫ్రస్ట్రేషన్ కొంతైనా తగ్గుతుందని ఆయన హితవు పలికారు. అల్లర్లు సృష్టించడం మానుకొని యోగాసనాలు వేస్తే మానసిక పరిస్థితి మెరుగుపడుతుందని మంత్రి సూచించారు. ఇక ఫ్రస్ట్రేషన్లో జగన్ రెడ్డి ఏది పడితే అది మాట్లాడుతున్నారని, చంపేస్తాం నరికేస్తామంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తున్న వైసీపీలోని కొందరు సైకోల చేష్టలను వ్యతిరేకించాల్సింది పోయి ఇక చిరునవ్వుతో స్వాగతిస్తున్నారని అనగాని ఆరోపించారు. నెలకు ఒకరోజు ప్రజల్లోకి వచ్చి నానా బీభత్సం సృష్టించి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు. ఇక తెనాలికి వెళ్లి గంజాయి బ్యాచ్ ను పరామర్శించడం, ఏడాది క్రితం చనిపోయిన వారిని ఇప్పుడు పరామర్శించడం వంటి పనులు చేస్తున్నారని, అదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇక తన వల్ల కార్యకర్తలు ఇబ్బంది పడి మరణిస్తున్నా పట్టించుకోకుండా వెళ్లిపోతున్నారని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రిలో ఉండే రోగులకు ఉండే లక్షణాలన్నీ జగన్లో కనిపిస్తున్నాయని అనగాని సత్యప్రసాద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పుతో జగన్ రెడ్డి మానసిక స్థితి దెబ్బతిన్నదని ఆయన అభిప్రాయపడ్డారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో యావత్ ప్రపంచం మన వైపు చూసేలా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వైజాగ్లో ఘనంగా నిర్వహిస్తున్నామని మంత్రి గుర్తు చేశారు. ఇక జగన్ రెడ్డి ఇప్పటికైనా మించిపోయింది లేదని, వెంటనే యోగాంధ్రలో పాల్గొంటే ఆయన అసహనం కాస్తైనా తగ్గి ఇలాంటి పిచ్చి చేష్టలు మానుకుంటారని ఆశిస్తున్నట్లు అనగాని సత్యప్రసాద్ తెలిపారు.
ఏదైతే ఇరవై ఒకటో తేదీన గౌరవ ప్రధానమంత్రి గారు వారి ప్రధానిత్వానికి పదకొండు సంవత్సరాలు పూర్తి అవటం, ఏదైతే వారి యొక్క పెట్ బేబీ యోగా చేయడం అనేది పదేళ్ళు పూర్తి చేసుకుని పదకొండో సంవత్సరంలో విశాఖపట్నం ఎంచుకుని, ఎందుకంటే ఈ రాష్ట్రం అంతా కూడా హెల్దీ వెల్దీ హ్యాపీ స్టేట్గా మార్చాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉండాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కోరుకుంటారు కాబట్టి ఇద్దరు కలిసి ఈ యొక్క తీర ప్రాంతం అద్భుతమైనటువంటి విశాఖపట్నం ఎంచుకోవడం నిజంగా ఒక చరిత్ర. ఇది ఒక గ్రేటెస్ట్ ఈవెంట్, గ్లోబల్ ఈవెంట్. ప్రపంచం అంతా కూడా చూస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అనూహ్యంగా రెండు కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మనం చూస్తా ఉంటే విశాఖపట్నంలోనే ఈరోజు ఉదయానికి చూస్తే ఆరు లక్షల పై చిలుకు వారు తప్పకుండా వస్తామని చెప్పేసి కూడా యాప్లో అప్లోడ్ చేసుకున్నారు. సో ఈ వచ్చే వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని చెప్పేసి జియో మొత్తం కూడా ఇక్కడే ఉండి వాళ్ళు రా వచ్చి యోగా ఏ టైం చెప్పామో six thirty to seven thirty event ఉందో ఆ ఈవెంట్ పూర్తిగా పార్టిసిపేట్ చేయటం. అయితే రికార్డు మనం అనుకుంటామో record secondary thing, but we want everybody to be discipline and do perform the yoga in the right time right place అని చేసేది. అయితే కంపార్ట్మెంట్స్ పెట్టాము, పార్కింగ్ కంపార్ట్మెంట్స్ పెట్టాము, అన్నిటి కూడా టైంకి వచ్చి వారు వెళ్ళాలని చెప్పేసి అందరూ కూడా హ్యాపీగా ఉండాలనేసి ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే ప్రధానమంత్రి గారు ఈ దీని ద్వారా ఒక మెసేజ్ ఇవ్వాలని చూసి చెప్తాను. ఎందుకంటే ఈ ఈ యోగా అనేది ఈ భారతదేశం ప్రపంచానికి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. అలాంటి గిఫ్ట్ యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడం, అది ఇక్కడి నుంచి చేయాలి అనుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. మన విశాఖపట్నం వాళ్ళందరూ కూడా స్వాగతం పలకాలి. ఈ నాలుగు జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు అన్ని కేంద్రాల్లో కూడా యోగా చేస్తా ఉన్నారు. అది ఒక గ్లోబల్ ఈవెంట్. సో మీ అందరి సహకారం పూర్తిగా ఉండాలని కూడా మేమందరం తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఏదైతే ప్రజాప్రతినిధులందరూ కూడా దీంట్లో పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు, పత్రికా సోదరులందరూ కూడా దీన్ని బాగా హైలైట్ చేయాలి. మరి ముఖ్యంగా అయితే ఇరవై ఐదు వేల మంది ట్రైబల్ మైల్ పిల్లలు, స్కూల్ పిల్లలు మన ఆంధ్ర యూనివర్సిటీలో సూర్య నమస్కారాలు నూట ఎనిమిది సార్లు చేస్తా ఉన్నారు. అది కూడా ఒక గిన్నిస్ బుక్ రికార్డు ఉండబోతా ఉంది, అదొక చరిత్ర. సో ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు విశాఖ వేదిక అవడం మనందరికీ కూడా చాలా అదృ-, చాలా అదృష్టమైనటువంటి విషయం. దీని అన్ని కూడా తీసుకు అదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే మనం గత పరిపాలన చూసాం, ఎప్పుడు కూడా ఒక పాజిటివ్నెస్ ఎక్కడా లేదు. కానీ ఈ స-, ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో ఇలాంటి పాజిటివ్ కార్యక్రమాలు వందలు చేశాం. దాంట్లో ముఖ్యంగా చూస్తే సూళ్లూరుపేట ఫ్లెమింగో ఫెస్టివల్ అవ్వచ్చు, ఒక వైబ్రెంట్ మూడ్ క్రియేట్ చేశాము, ప్రజల్లో ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేశాము. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఒక్కసారి కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ జరగలేదు. గతంలో ఫోర్టీన్ నైన్టీన్ పది సంవత్సరాలు చేశాం. దాని తర్వాత మనం మనం చూస్తే మచిలీపట్నంలో బీచ్ ఫెస్టివల్, అదొక నిజంగా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఆ రోజు నేను కూడా వెళ్ళాను. ఎనిమిది లక్షల మంది వాళ్ళకి ఒక, ఒక ప్రాంతంలో కనపడతారు. అంటే పబ్లిక్ ఒక వైబ్రెంట్ మూడ్లో ఉన్నారు, వాళ్ళకి ఒక జుబిలెంట్ వాతావరణం రావాలని ఉంది తప్ప ఎక్కడ కూడా గత పరిపాలనలో జరిగినటువంటి ఆ అన్యాయాలు అకృత్యాలు జరగకూడదు. కాబట్టి ఒక మంచి మూడ్లో ఉన్నారు. దాన్ని మనం క్షేత్రస్థాయిలో తీసుకెళ్దాం. రాబోయే రోజుల్లో కూడా నేను చెప్పినట్టుగా హెల్తీ వెల్తీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కోసం మనం పూర్తిగా కృషి చేద్దాం. వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు కూడా పూర్తిగా కల్పించడం కోసం ప్రభుత్వ యంత్రాంగం అలాగే పొలిటికల్ యంత్రాంగం మేమంతా కూడా పూర్తి సి-, సన్నిహితంగా ఉన్నాం. ఆ, స్పెషల్గా ప్రతి ఒక్క కంపార్ట్మెంట్ కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తిని అక్కడ పెట్టారంటే ఎంత పకడ్బందీగా చేస్తా ఉన్నామో చూస్తా వచ్చి ఎవరైనా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరు కూడా స్టాంపీడ్ అవుతున్నారో లేకపోతే ఎక్కువ మంది వస్తారనో భయపడాల్సిన అవసరం లేదు. అందరికీ కావాల్సిన స్పేస్ ఉంది, కావాల్సినటువంటి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈవెన్ ప్రైవేట్ వెహికల్స్ వచ్చే వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మేము పార్కింగ్స్ కూడా ఏర్పాటు చేస్తాం. అన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి అన్నిటి కూడా క్యూఆర్ కోడ్లు పెట్టి అద్భుతంగా కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. Thank you.